హాయ్ అండి, చూస్తుంటే నోరు ఊరుతుందా? మరి ఇంకెందుకు లేట్, రండి చూద్దాం ఎలా చేసుకోవాలో. ప్రాన్స్ పకోడీ శుభ్రంగా ఇలా ప్రాన్స్ క్లీన్ చేసుకుని గిన్నె పెట్టుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చెంచా, 2 స్పూన్ల కారం, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఇలా ఒక కోడిగుడ్డు చెరగొట్టుకొని కార్న్ పౌడర్ స్పూను, శనగపిండి స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఆ తర్వాత ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి, మీ టేస్ట్ తగ్గ సాల్టు, ఒక నిమ్మబద్ద రసం తీసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు సన్నగా చీరుకుని బాగా కలిపేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నాక సూపర్ వస్తుందండి ప్రాన్స్ పకోడీ. చాలామంది బాగా రావట్లేదు అంటున్నారు, ఇలా ట్రై చేయండి ఒకసారి. మీకు ఫుడ్ కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఆప్షన్ అది. స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువ వేసుకొని ఇలా నూనె వీటెక్కి ఇలా మన పకోడీలాగా వేసుకోవడమే, సూపర్ వస్తుందండి పకోడీ. అలాగే నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా YouTube channel Gowri official. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాగొచ్చిందో ఇది చూసారా, పకోడీ ఇలాగా వస్తుందండి. చాలామంది రొయ్యలు అవి వచ్చేస్తున్నాయి, పైకి అంటిపోతున్నాయి అంటున్నారు. ఇలా వేసుకోండి, సూపర్ వస్తుంది.
చూసారా ప్రాన్స్ పకోడీ
చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి ఇంకెందుకు మీకు లేటు, మీరు కూడా చేసుకుని పకోడీ మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి.
సూపర్ వచ్చిందండి.
అలాగే నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. సూపర్ ఉందండి.
సూపర్ ఉంది.